సందేహముల్ మాన్పి నా కన్నారన్ భవదీయమూర్తి సగుణాకారంబుగా చూపవే. భక్తికి ఇంత లొంగిపోయావు కదా ఈశ్వరా, నిన్ను ఎక్కడ ఉన్నావని చెప్పను, ఎలా అభిషేకం చెయ్యను, నిన్ను చూడాలని ఉంది, కనపడవా అని ధూర్జటి గుండెలు బాదుకుని ఏడ్చాడు. శివుడు మోక్షమిచ్చి సమస్తమైన కోర్కెలు తీర్చగలిగినవాడు. శివుడు శివుడే, శివలింగం శివలింగమే. అటువంటి మహానుభావుడు అనంతః అపవర్గప్రద, ఆయన మోక్షం ఇవ్వగలవాడు. మృడః సమస్తమైన కోరికలు తీర్చగలిగినవాడు. ఎక్కడ లేడు, అన్నింటా ఉన్నాడు దర్శించగలిగితే. ఈశ్వర, ఉన్నత స్థానంలో నేను ఉండాలనే కోరిక కోరుకోవాలని నిన్నెతుక్కుంటూ వస్తే శ్మశానంలో కనపడ్డావు. నువ్వెంత ఉన్నత స్థానానికి వెళ్ళినా రావాల్సిన స్థానం ఇదేనని కాటి కాపరితో చెప్పించావు. ఇంకా నిన్నేం అడగాలి రాశివా? ఎన్నో వేల కోరికలు కోరుకొని గుడి బయటకొస్తుంటే ప్రసాదంగా బూడిద ఇచ్చారు. నేను నీకేమిచ్చినా, నువ్వు సొంతంగా ఏది పొందినా నా శరీరం మీద ఎప్పుడూ ఉండేది, నీ శరీరం ఎప్పటికైనా పొందేది ఇదేనని పూజారితో చెప్పించావు. ఇక నిన్నేమడగమంటావు రా శివ? కోపాన్ని అధీనంలో ఉంచుకుని వరము అడుగుదామని వస్తే పూలబాణం వేసినందుకు మన్మధుణ్ణి భస్మం చేశావని, తలుపుకి అడ్డుగా నిలబడ్డందుకే కొడుకు తల నరికేవని చెప్పారు. అది విని వెనక్కి వెళ్ళిపోవడం తప్ప ఏమి చేయగలను రా శివ? ఎవరికీ చెప్పుకోలేని కష్టాలు నీకు చెప్పుకుందామని వస్తే ఆయనే గొంతులో విషాన్ని పెట్టుకుని మింగలేక కక్కలేక కష్టపడుతున్నాడనే మాటలు విన్నాను. ఇక నేను చెప్పాలనుకోవడం మూర్ఖత్వమే కదరా శివ.